ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలునే కార్యక్రమం వింటున్న దేవుని బిడలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని మాటే మనను బ్రతికిస్తుంది. ఆ మాట వెలుగులోనే మనం జీవిస్తూ ఉన్నాం. ఆ మాటే మన ఐశ్వర్యం, మన బాట. ఈ శుభవేళ దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఒక వ్యక్తి ప్రభువును నమ్ముకుని ప్రభుతో నడవడం మొదలుపెట్టాడు. అతడు నీతిగాను యథార్థంగా జీవిస్తున్న తర్వాత అతని జీవితాలలో కూడా కష్టాలు వచ్చాయి. అయితే విచిత్రం ఏంటంటే అతనిని ఎరిగిన ఒక నరుడు ఓ నమ్మకమైన సాక్ష్యం చెప్పాడు. అది వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. బైబిల్లో దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 16 వాక్యంలో ఇలాగున రాయబడింది. దానియేలు అనే ఓ దైవజనుడు, దేవుని బిడ్డ, అనుదినము దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనుదినము ఆయన సంధిలో గడప దగ్గర కూర్చుని ఆయన ఆరాధన చేస్తూ నమ్మకంగా కొనసాగేవాడు. అన్నిటికంటే అతడు రాజుగారు పెట్టిన భోజనం కానీ, రాజభోజనం కానీ, రాజుగారు తాగే ద్రాక్షరసం కానీ ఆరగించకుండా తన పవిత్రతను, ప్రతిష్టతను కాపాడుకుంటూ సాగుతూ వచ్చాడు. ఒక దినాన అతడు సింహభూమిలో వేయబడవలసి వచ్చింది. కారణం ఏంటంటే రాజు ఆజ్ఞ మీరినందువలన. ఆ తర్వాత రాజు చాలా నీతిపరుడితను అయినా తప్పలేదుగా, నేను మాటన్న తర్వాత నిలబెట్టుకోవాలని చెప్పి దానియేలుని తీసుకుని వెళ్ళి సింహభూమిలో వేయడం జరిగింది. అది జరిగాక రాజుకు ఆ రాత్రంతా నిద్రపట్టల. అరే, ఒక నీతిమంతుడే, అనుదినము యెహోవాను ప్రార్థన చేసేవాడే, భక్తి కలిగిన వాడే, అన్నిటికంటే తన నిష్టను ప్రతిష్టతను కాపాడుకొని ఏ అపవిత్రత అంటకుండా కాపాడుకున్నాడే, అట్లాంటి వాడు నా రాజ్యానికి ఉపయోగం. కానీ నేను అన్నమాట ప్రకారం అతను సింహభూమిలో వేయవలసి వస్తుంది అని కుమిలి కుమిలి ఏడుస్తూ చేసేది లేక, చట్టాన్ని మార్చలేక అతను తీసుకెళ్లి సింహభూమిలో వేసేందుకు ఆజ్ఞాపిస్తే జరిగిపోయింది. ఆ రాత్రి నిద్రపట్టక వేదన పడుతూ నేను వేగంగా పరిగెత్తి ఉదయాన్నే అతని ముఖం చూడాలి అంటూ వెళ్ళాడు. సింహభూమిలో వేయబడిన ఖైదీ ఎన్ని క్షణాలో బ్రతకడు. సింహాలు ఆవురావురమంటూ అతగాని పడి పడకమునిపే ఆహారం కొరకు అతను పీక్కు తింటాయని సంగతి తెలుసు. కానీ ఈ రాజుగారి గుండెల్లో ఉన్న ఆలోచన ఏమిటంటే, అతడు అనుదినము నీతిగా బ్రతికాడుగా, అనుదినము మత్తు కానీ ద్రాక్షరసం కానీ పానీయాలు కానీ రాజభోజనం ముట్టకుండా బ్రతికిన నిష్ట కలిగిన వ్యక్తి కదా. అన్నిటికంటే అనుదినము దేవుని గడప దగ్గర మోకరించి ప్రార్థన చేస్తున్నాడుగా, అతన్ని దేవుడు కాపాడతాడు అనే ఒక నమ్మకం ఈ రాజు కలిగింది. కానీ మిగిలిన వాళ్ళంతా అనుకున్నది ఏమిటంటే, వేసి వేయగానే వాడు అంతు చూశాం, మన పంతం నెగ్గింది అంటూ సంబరపడ్డారు. ఉదయాన్నే లేచి వెళ్ళి కేక వేసి అంటాడు, అనుదినము నీవు సేవించుతున్న దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. వెంటనే లోపల నుంచి కేక వేయగానే దానియేలు అని పిలిచేటప్పటికి లోపల నుంచి స్వరం వినబడింది. అయ్యా, నేను దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నాను, నేను కాపాడబడ్డాను, సింహాలను నన్ను ఏం చేయలేదు, తన దూతను పంపి దేవుడు నన్ను కాపాడాడు అనగా అతగాడిని బయటికి తీసుకొచ్చాక రాజు గడగడలాడుతున్న మాటలు, నీవు అనుదినము సేవిస్తున్న దేవుడే నిన్ను రక్షించారు. ఒక అన్యుడు శాసించిన రాజే చాలా తేటగా మాట్లాడాడుగా. ప్రియ దేవుని బిడలరా, కథ తెలిసిన చరిత్ర ఎరిగిన నీవు అనుదినము సేవిస్తున్న దేవుడు నిన్ను కాపాడగలుగుతున్నాడా? అనుదినము నీవు సేవించుతున్న దేవుడు నిన్ను కాపాడి రక్షించాడని నిన్ను గురించి అన్యులు సాక్ష్యం చెప్పగలుగుతున్నారా? నీవు అనుదినము సేవిస్తున్న దేవుడు నిన్ను విడవక నీతో నడిచేవాడని మరొక్కసారి రుజువు చేయబడిందా? ఏదో యాంత్రికమైన క్రైస్తవుడిగా మన అవసరాలు జరిగితే తీరితే చాలు అన్నట్టు మన భక్తి ఉంటుందా? ఈ వాక్యం ఎంత చక్కగా రాయబడింది. దానియేలుతోనే అంటున్నాడు రాజు, నేను చట్టం చేశాను, చంపాలని సింహ బోన్లో వేశాను, కానీ నీవు అనుదినము సేవించే దేవుడు నిన్ను కాపాడుతూ వచ్చాడుగా. ఈ శుభవేళ సమస్యలు, వేదనలు, కలవరాలు ఇన్ని వస్తాయి, కానీ నువ్వు సజీవుడిగా కాపాడబడాలి అంటే దేవునికి ప్రియుడిగా బ్రతకాలి. ఈ యథార్థమైన జీవితం ఉండాలి, అనుదినమైన గడప దగ్గర ఉండాలి. నీ ప్రతిష్టతను కాపాడుకోగలిగితే ఎవ్వరూ ఏం చేయలేరుగా. అన్యులు నీ జనాన్ని గురించి సాక్ష్యం చెప్పగలరుగా. అట్టి కృప, అట్టి కాపుదల, అట్ల క్షేమం మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. భయంకరమైన సమస్యల్లో వారిని కాపాడి సజీవులుగా నిలవబెట్టండి. చేతినడలో భద్రపరచండి. శాపం కొట్టివేయండి. పిల్లల మనుగడ, చదువు, ఉద్యోగ వ్యాపారాలైన కష్టార్జితమైన, వృద్ధులకు ఆరోగ్యమైన, పెద్దల క్షేమమైన, కష్టార్జితం దీవెనకరంగా మారడమైన ప్రతి విషయంలో నీ సన్నిధి తోడుగా ప్రార్థన ఎందును సహవాసమందును అన్నిటికంటే రక్షణానందంతో వర్ధిల్లగలుగునట్లుగా విడిన కుటుంబాలు కలపబడాలి, కుటుంబాల్లో ఐక్యత ఉండాలి, ప్రార్థనాత్మ చేత నడిపించబడాలి. అట్టి బలమైన కార్యాలు జరిగించి బిడ్డలను దీవించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.